Hello everyone, welcome back to Manasa's kitchen. ఈ వీడియోలో Onion Samosa ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఒక బౌల్లోకి మైదా తీసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని ఒక చపాతీ ముద్దలాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోగా స్టఫింగ్ కోసం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 చిల్లీస్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మైదాని చిన్న చిన్న బాల్స్లా తీసుకుని చపాతీలాగా రోల్ చేసుకుందాం. సమోసా బాగా రావాలంటే ఎడ్జెస్ అనేవి చాలా పల్చగా ఉండాలి. సో వీలైనంత పల్చగా మనం వీటిని తయారు చేసుకుందాం. ఇలా అన్నిటిని తయారు చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకుని ఒక్కొక్కటిగా కాల్చుకుందాం. ఇలా అన్నీ కాల్చుకున్నాక వీటిలో ఎడ్జెస్ అన్నింటినీ కట్ చేసుకుని షీట్స్ కింద ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎడ్జెస్ని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. సమోసా ఫోల్డింగ్ కోసం కొంచెం మైదాలో వాటర్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుని అందులోకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఎడ్జెస్ కట్ చేసుకున్నాం కదండి చిన్న చిన్నవి, వాటిని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. వీటిని సమోసా స్టఫ్లోకి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని కొన్ని తీసుకుని సమోసా స్టఫ్లోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకుని కోన్లాగా ప్రిపేర్ చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫ్ని అందులో పెట్టుకుని ఎడ్జెస్ని మైదా కలుపుకున్నాం కదండి, దాంతో కవర్ చేసి క్లోజ్ చేసుకుని సమోసాలాగా ఫోల్డ్ చేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్తో మనం తయారు చేసి పెట్టుకున్న షీట్స్ అన్నిటినీ సమోసాలాగా తయారు చేసుకుందాం.
ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ అయ్యాక ఒక్కొక్క సమోసాని వేసి బాగా ఫ్రై చేసుకుందాం. సమోసాల్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మన సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. బయటకు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి సమోసాలు. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా సమోసాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, సమోసా ఎంత బాగా కుక్ అయిందో లోపల. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.